సీనియర్ నటుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు. చిన్న యాక్టర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి హీరోగా 100కి పైగా సినిమాలు చేసి తన నటనతో ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటిస్తూ అందరినీ అలరిస్తున్నారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారి భార్య పేరు విజయ చాముండేశ్వరి. వీరికి ఇద్దరు పిల్లలున్నారు, ఒక కొడుకు మరియు ఒక కూతురు. రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీ ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు. అయితే ఈ అక్టోబర్ 15న ఆయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చిన్న వయసులోనే ఆయన కూతురు గాయత్రి మరణించారు. గాయత్రికి ఒక కూతురు ఉంది. ఆ పాపనే మహానటి మూవీలో సావిత్రి గారి చిన్ననాటి పాత్రలో నటించి అందరినీ మెప్పించింది. అయితే నిన్న మధ్యాహ్నం రాజేంద్ర ప్రసాద్ గారి కూతురుకి గుండెపోటు వచ్చినట్లుగా తెలుస్తోంది. వెంటనే హాస్పిటల్కు జాయిన్ చేయగా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఈరోజు ఉదయం మరణించారట. కూతురు మరణంతో షాక్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన ఫ్యామిలీ అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. ఈ న్యూస్ తెలిసిన వారు తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.